సో అతి ముఖ్యమైన వ్యక్తి ఇవాళ బిజినెస్లో అకౌంటెంట్ మాత్రమే. మిమ్మల్ని కూడా నియంత్రించగలిగిన శక్తి అకౌంటెంట్ దగ్గరే ఉంటుంది. ఏంటంటే మీరు ఏదో డబ్బులు ఉన్నాయని అడ్డగోలుగా మీ సొంత అవసరాలకు వాడుకుంటే బిజినెస్ పెట్టిన ఉద్దేశం పక్కకి వెళ్ళిపోతుందండి. అది జరగకుండా ఉండాలంటే ఎప్పటికప్పుడు మీకు ఒక హెచ్చరిక జారీ చేయటానికి అకౌంటెంట్. కానీ అకౌంటెంట్ మాట్లాడే ధైర్యం ఉండకపోవచ్చు. యజమాని దగ్గర, ఒక ఎండీ దగ్గర మీరు తప్పు చేస్తున్నారు, మీరు నిన్ను డబ్బులు వాడేసుకుంటున్నారు, ఈ వాడేసుకోవటం వల్ల మీ బిజినెస్ అనుకున్న రేంజ్కి మీరు వెళ్ళలేరని చెప్పి ధైర్యం ఉండకపోవచ్చు. కానీ the statements prepared by an accountant will act as a guide and and will be a true friend. దాంట్లో మాత్రమే నిజానిజాలు అద్దంలాగా మీకు చూపించగలుగుతుంది. అంటే అంటే ఆ అకౌంటెంట్ గారు చేసిన స్టేట్మెంట్ ఒక అద్దంలాగా ఉండాలి. అంటే మీ ముఖం, మేము అద్దంలో మీ ముఖమే కనిపిస్తుంది. మీ ముఖం సీరియస్గా ఉందా, లేదా ఉత్సాహంగా ఉందా, దిగులుగా ఉందా అనేది మీ ముఖమే కనిపిస్తుంది. కాబట్టి మీ ముఖ ముఖాల్లో మీ ముఖంలో మార్పు తెచ్చుకునే ప్రయత్నం చేస్తారు. కాబట్టి అకౌంటెంట్ అనేవాడు అటువంటి వ్యక్తిని మీరు ఎంచుకోవాలి. సరే, ఎంచుకోవడం పక్క కాసేపు పక్కన పెడితే ముందుగా తెలుసుకోవాల్సింది ఏంటంటే అసలు బేసిక్ అకౌంటెన్సీ, సన్ డెటార్స్ అంటే ఎలా ఉంటారు, క్రెడిటార్స్ ఎలా ఉంటారు, బ్యాలెన్స్ షీట్ వల్ల నాకేం తెలుస్తుంది, తర్వాత ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్ వల్ల నాకేం తెలుస్తుంది, తర్వాత క్యాష్ ఫ్లో పరిస్థితి ఏంటి, నేను అప్పులు తెచ్చి బిజినెస్ చేస్తున్నానా, లేకపోతే ఉన్న వనరుల్ని సక్రమంగా వాడుకోగలుగుతున్నానా, ఏ విధంగా మనకుంది, ఎవరెవరు సహకారం ఎంత ఉంది, ఇన్ టైంలో నేను ట్యాక్స్ లైబిలిటీస్ అన్నీ తీర్చుకోగలుగుతున్నానా, దాని దీనికి మరి చిన్నదానికి పెద్దానికి ఆడిటర్ గారి మీదే బేస్ అవ్వాల్సి వస్తుందా, సరే మన అకౌంటెంట్ సరైన వాడేనా అనేది ఎంచుకోవడమే కాకుండా ఇవాళ ఎలా ఉందంటే ఒక సీనియర్ అకౌంటెంట్, ఒక junior accountant. Senior accountant B Com pass అయి ఉంటాడు, జూనియర్ అకౌ జూనియర్ అకౌంటెంట్ ఎంబీఓ ఎంకామ్ చేసుకుంటాడు. సరే, క్వాలిఫికేషన్ పక్కన పెట్టేయండి. సీనియర్ అకౌంటెంట్ చాలా సందర్భాల్లో చాలా సంస్థల్లో జరుగుతుంది ఏంటంటే ఎంతగాడికి జూనియర్ అకౌంటెంట్ ఎదుగుదలకు ఆయనకి ఇచ్చి ఆయన ఇచ్చే ప్రోత్సాహం ఉంటే ఏమి ఉండదు, ఏం అడిగినా కూడా ఆయన చెప్పదు, నీ పని నువ్వు చేసుకోమంటాడు. కానీ యాజమాన్యంగా మీరు ఆలోచించాల్సింది ఏంటంటే రేపొద్దున్న ఎప్పుడన్నా మీకు అర్జెంటుగా రిపోర్ట్స్ కావాల్సి వస్తే జూనియర్ అకౌంటెంట్ తక్షణం ఇవ్వగలుగుతాడు. ఎందుకంటే కాబట్టి ఏంటంటే మీరు ఆల్టర్నేటివ్ అనేది కూడా మీ సీనియర్ అకౌంటెంట్ ద్వారా చేయించాలి. అతను కూడా అన్ని పనులు నేర్పండి, మీ ఆబ్సెన్స్లో నాకు ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది చెప్పగలగాలి. దానికంటే ముందు మీరు మీరు ఒక ఒక బేసిక్ అకౌంటెన్సీ అంటే దాని యొక్క రూపం, బ్యాలెన్స్ షీట్ రూపం, ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్ రూపం, ట్రేడింగ్ అకౌంట్ రూపం, ఇవన్నీ కూడా తెలుసుకోగలిగితే మీరు చాలా ఇంకా ఇంకా డబుల్ త్రిబుల్ బిజినెస్ చేయగలుగుతారు. మీ బిజినెస్ మీకే కాకుండా నలుగురికి కూడా ఉపయోగపడుతుంది. Continue to next video.